ఒకసారి కుబేరుడు చాలా ధనవంతుడనని అహంభావంతో ఉప్పొంగిపోతాడు. అతని దగ్గర అపారమైన సంపద ఉంది. ఆభరణాలు మెరిసిపోతూ ఉండేవి. రాజభోగాన్ని అనుభవిస్తూ ఉండేవాడు. తన సంపదను, వైభవాన్ని అందరికీ చూపించాలనే కోరికతో ఒకసారి కైలాసానికి వస్తాడు. పార్వతీదేవిని, పరమేశ్వరుడిని అలకాపురికి విందుకు ఆహ్వానిస్తాడు. అయితే శివుడు కుబేరుడి యొక్క గర్వాన్ని అర్థం చేసుకుంటాడు. మేము ఇప్పుడు రాలేం, కానీ మా కుమారుడైన గణేశుడిని పంపిస్తాను అంటాడు. కుబేరుడు దానికి ఆనందపడి ఒప్పుకుంటాడు. కానీ అతనికి తెలియదు బాలగణేశుడు ఎలా ఉంటాడో. ఆ రోజున బాలగణేశుడు అలకాపురికి వెళ్ళి కుబేరుడి యొక్క భవనాన్ని చూశాడు. అది బంగారము, వజ్రాలు, మాణిక్యాలతో అలంకరింపబడిన అద్భుతమైన రాజభవనము. కుబేరుడు గర్వంతో, గణేశ, నీకేం కావాలో చెప్పు, నా విందుని మనసారా ఆస్వాదించు అన్నాడు. విందు ప్రారంభమయ్యేలోపే గణేశుడు తన దగ్గర ఉన్న అన్నాన్ని తినటం మొదలుపెట్టాడు. ఒక్క పెద్ద గింజ కూడా లేకుండా మొత్తం తినేశాడు. అందరూ ఆశ్చర్యపోయారు. కానీ గణేశుని ఆకలి తీరలేదు. కుబేరుడు వెంటనే మరిన్ని వంటకాలు తెప్పించాడు. గణేశుడు అవి కూడా తినేసేసి ఇంకా ఆకలిగా ఉంది అన్నాడు. కుబేరుడు చాలా భయపడ్డాడు. గణేశుడు తిని తిని భవనంలో ఉన్న అన్నము, వంటలు అన్నీ అయిపోయాయి. కానీ గణేశుడు ఆగలేదు. ఇంకా మరేదైనా ఉందా అని అడిగాడు. సేవకులు చెప్పగానే కుబేరుడు భయంతో వణికిపోయాడు. గణేశుడు ఇప్పుడు అతని నగరాన్నైనా తినేయటానికి సిద్ధంగా ఉన్నాడు. కుబేరుడు ఇక తానేమీ చేయలేనని గ్రహించి పార్వతీదేవి దగ్గరకు వెళ్తాడు. గణేశుడు నా రాజ్యం మొత్తం తినేస్తున్నాడు, దయచేసి నన్ను కాపాడమని ప్రార్థిస్తాడు. అప్పుడు పార్వతీదేవి కుబేరునితో, నువ్వు చాలా గర్వంతో మాకు విందు పెట్టాలి అనుకున్నావు, కానీ నిజమైన ప్రేమతో ఇచ్చింది మాత్రమే ఆకలి తీరుస్తుంది అని చెప్పి ఒక చిన్న మోదకం తీసుకొని గణేశుడికి ఇచ్చింది. అప్పుడు గణేశుడు దాన్ని స్వీకరించి నా ఆకలి తీరింది అని చెప్పాడు. అందరూ చాలా ఆశ్చర్యపోయారు. కుబేరుడు తన పొగరును వదిలి వినయంతో తలదించుకొని పార్వతీదేవికి నమస్కారం చేశాడు.